శ్రీకాకుళం జిల్లా పలాస కిడ్నీ రీసెర్చ్ సెంటర్ ఆసుపత్రి రూపురేఖలు మార్చేందుకు ఎమ్మెల్యే గౌతు శిరీష చేసే ప్రయత్నం ఫలించింది. గత ప్రభుత్వం హయాంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆసుపత్రిని ప్రారంభించారే తప్ప కిడ్నీ వ్యాధిగ్రస్తులకు వైద్య సేవలు లేవని గతంలో ఆమె ధ్వజమెత్తారు. ఈ నేపథ్యంలో కూటమి సర్కార్ వచ్చిన తర్వాత పలాస కిడ్నీ రీసెర్చ్ ఆసుపత్రిలో ఒక్కొక్కటి సమకూరుస్తున్నారు. ఈ నేపథ్యంలో వైద్య సేవలు మరింత సులభతరం చేసేందుకు 2 కోట్ల రూపాయల నిధులతో సమకూర్చిన నూతన పరికరాలను గురువారం ఎమ్మెల్యే గౌతు శిరీష ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కిడ్నీలో రాళ్లతో పాటు వివిధ రకాల ఆపరేషన్లు కత్తెర ముట్టకుండానే కేవలం అత్యాధునిక పరికరాలను ఉపయోగించి రోగికి శస్త్రచికిత్స చేయొచ్చని తెలిపారు. కిడ్నీ వ్యాధిగ్రస్తులకు అన్ని విధాలుగా వైద్య సేవలు అందించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టి సారిస్తున్నారన్నారు. నూతన ఏర్పాటు చేసిన ఆధునిక మిషన్ ఏర్పాటుపై వైద్యులు సైతం ఆనందించడం తనకు ఎంతో సంతృప్తినిస్తోందని ఎమ్మెల్యే శిరీష అన్నారు. కిడ్నీ రోగులతో పాటు మహిళలకు గైనిక్ చికిత్సలకు కూడా ఈ పరికరాలు ఎంతగానో ఉపయోగపడతాయని డాక్టర్ అల్లు పద్మజ తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ శ్రేణులు, వైద్య నిపుణులు పాల్గొన్నారు. శ్రీకాకుళం జిల్లా పలాస కిడ్నీ రీసెర్చ్ సెంటర్ ఆసుపత్రి రూపురేఖలు మార్చేందుకు ఎమ్మెల్యే
మురళి అమ్మ ధనలక్ష్మి ఉండు. భాస్కర్ హాస్పిటల్ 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 ఎప్పుడు
సర్జరీలు జరుగుతాయో ఇక్కడ మన పలాసలోనే ఈ హాస్పిటల్లో ఒకసారి డాక్టర్ గారు వివరిస్తారండి. 2018 తిత్లీ సమయంలో చంద్రబాబు నాయుడు గారు సంకల్పించి ఫౌండేషన్ స్టోన్ వేసిన ఉద్దానం కిడ్నీ రీసెర్చ్ సెంటర్ అన్నది గత ప్రభుత్వంలో బిల్డింగ్ మాత్రమే కట్టి కనీస సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయలేదు. అయితే అప్పటి కమిట్మెంట్కే ఈరోజు కట్టుబడి ఉద్దానం కిడ్నీ సెంటర్ని not only kidney వ్యాధులకే కాకుండా ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్గా తీర్చిదిద్దడానికి కూటమి ప్రభుత్వంలో పెద్దలందరూ కలిసి ముందడుగులు వేస్తున్నారు. ఈరోజు వచ్చిన సందర్భం ఏమిటంటే, ఈ చిన్న చిన్న సర్జరీలు, ముఖ్యంగా కిడ్నీ స్టోన్స్, అలాగే ఏదన్నా క్యాన్సర్ గడ్డలు అలాంటి స్టోన్స్కి ఇక్కడే లైప్రోస్కోపీ, అంతేనా మేడం, లైప్రోస్కోపీ ద్వారా ఇక్కడ సర్జరీలు అంటే తక్కువ నొప్పి, ఎక్కువ బ్లీడింగ్ అన్నది లేకుండా సర్జరీ చేస్తే మరుసటి రోజు కల్లా పేషెంట్ ఇంటికి వెళ్లే విధంగా ఈరోజు ఒక 2 కోట్ల రూపాయలు సర్జరీ ఎక్విప్మెంట్స్ ప్రభుత్వం ద్వారా ఈ హాస్పిటల్కి రాబడ్డాయి. ఇది ఒక్కటే కాదు, ఇక్కడున్న డాక్టర్ల డెడికేషన్తో అలాగే నాయకుల ఎఫర్ట్స్తోని ప్రభుత్వాన్ని ఒప్పించి ఈ 3-4 జిల్లాలకి ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ లాగా, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో కిడ్నీ వ్యాధులకి ఏకైక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ లాగా ఈ హాస్పిటల్ని తీర్చిదిద్దడానికి ఇక్కడ డాక్టర్స్ కానీ, పలాస పెద్దలు కానీ, ప్రభుత్వం కానీ అందరం నిర్ణయించుకున్నాం. మరి ఒక్కొక్కటిగా సంవత్సర కాలంలో ఇక్కడ ఉద్యోగులకి జీతాలు కానీ అలాగే ఇతర ఎక్విప్మెంట్లు కానీ ప్రభుత్వాన్ని ఒప్పించి మరీ తీసుకొస్తాం. అయినా ఇంకా చాలా అవసరాలు ఉన్నాయి. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వంలోని ఈ hospital one of the best హాస్పిటల్గా తీర్చిదిద్దుతామనే నమ్మకం మాకుంది. మరి ఆ సందర్భంగా సేవలు అందిస్తున్న డాక్టర్లకి, ముఖ్యంగా పద్మజ మేడం గారు చాలా డెడికేషన్తో ఈ హాస్పిటల్ ఒక సూపరింటెండెంట్ లా కాకుండా ఈ హాస్పిటల్ బాధ్యతలు పూర్తిగా ఆమె కానీ టీం కానీ తీసుకొని ప్రతి ఒక్క అవసరాలని, వాళ్ళకి కావాల్సిన రిక్వైర్మెంట్ని కూడా గుర్తు చేస్తూ ఈ హాస్పిటల్ ముందు తీసుకెళ్లేందుకు మా అందరి తరపున, పలాస తరపున వాళ్ళ టీం అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
హాస్పిటల్కి మేడం గారు మాకు సర్జికల్ ఎక్విప్మెంట్ కానీ ఇనాగ్రేషన్కి వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు మేడం. మేడం గారు మా ప్రాబ్లం ప్రతిదీ కూడా ఒకటి ఒకటిగా మేము చెప్పిన దాన్ని ఒకటి ఒకటి సాధిస్తూ గవర్నమెంట్లో క్వశ్చన్ చేసి అధికారులతో మాట్లాడి మాకు ఈరోజు డయాలసిస్ మెషిన్స్ ఒక 10 మెషిన్స్, ఈరోజు surgical equipment of worth of 2 crores, దాని ద్వారా లాప్రోస్కోపీ యూరాలజీయే కాకుండా సర్జన్స్, గైనకాలజిస్టులు వాళ్ళు ఉపయోగపడేటట్టుగా మాకు ఎక్విప్మెంట్ వచ్చిందండి. సేవలు మరింత బాగా మెరుగ్గా జరుగుతాయి. డయాలసిస్ 10 మెషిన్స్ మేడం ఇప్పించిన ద్వారా మాకు ఇప్పుడు రోజుకి 10+ ఎమర్జెన్సీ డయాలసిస్ చేయగలుగుతున్నామండి. డైట్ వచ్చిందండి. అలాగే వాటర్ ఇప్పించారు. డ్రింకింగ్ వాటర్ ఇక్కడ ప్రాబ్లం అయితే దానికి కూడా మాకు సదుపాయం కలిగించారు. ఇంకా చాలా చాలా మాకు సహకారం అందిస్తున్నందుకు ధన్యవాదాలు. దీన్ని ఇంకా మంచి అభివృద్ధి, రేపు పొద్దున్న రినల్ ట్రాన్స్ప్లాంట్ వరకు కూడా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నామండి.
వేసి చేసేవారు అనమాట. సర్జరీ అంటే మేజర్గా ఉండేది. ఇప్పుడు ఏంటంటే రీసెంట్గా మనకి ఏంటంటే ఎండో యూరాలజీ అని వచ్చిందన్నమాట. ఎండో యూరాలజీ అంటే ఏంటంటే మన నేచురల్ ఆరిఫైస్ ద్వారా, మన నేచురల్గా ఉండే ఆరిఫైస్ ద్వారానే ఈ యొక్క ఇన్స్ట్రుమెంట్ పంపించి తద్వారా నుంచి మన యొక్క రాళ్ళుని ఏమైనా ట్యూమర్స్ ఏ గడ్డలు ఉన్నా సరే తొలగించవచ్చు. దీనివల్ల ఏంటంటే బ్లీడింగ్ కూడా రక్త ప్రసరణ ఎక్కువ ఎక్కువ ఉండదు.
ఎక్కువ రక్తస్రావం గట్రా ఏం జరగకుండా అనమాట. అదే ఓపెన్లో అయితే మీకు ఎక్కువ రక్తస్రావం జరగడం, పేషెంట్ కొంచెం కాంప్లికేషన్ రావడం జరుగుతాయి. దీంట్లో అయితే కొంచెం కాంప్లికేషన్లు కొంచెం తక్కువగా ఉంటాయి. ఇంకోటి ఏంటంటే మన పేషెంట్ కూడా డిశ్చార్జ్ త్వరగా చేసేవచ్చు అనమాట. సో 1 or 2 డేస్లో డిశ్చార్జ్ చేయొచ్చు. అదే ఓపెన్ సర్జరీస్లో అయితే మనకి ఏంటంటే పేషెంట్ని ఎక్కువ కాలం ఉంచవలసి వస్తుంది. దాంట్లో ఇన్ఫెక్షన్ రావడం ఎక్కువ కూడా ఉంటాయి అన్నమాట. దీంట్లో అయితే అలాంటివి ఏంటంటే కొంచెం తక్కువగా ఉంటాయి అన్నమాట. సో అందువల్ల ఇది చాలా అడ్వాంటేజ్ అన్నమాట. ఇది ఇవన్నీ రీసెంట్ టెక్నాలజీతో వచ్చిందన్నమాట ఇవన్నీ ఇన్స్ట్రుమెంట్స్ అన్ని కూడా.
దీని ద్వారా ఏ ఏ సేవ?